సీఎం రేవంత్ రెడ్డి మళ్లీ మాట తప్పారు. తన కాన్వాయ్ వస్తే ట్రాఫిక్ ఆంక్షలు ఉండకూడదని, సామాన్యుడిలాగే తను ప్రయాణిస్తానని సీఎం ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ ఆయన మాత్రం మాట మీద నిలబడటం లేదు. తాజాగా సోమాజిగూడ రాజ్ భవన్ రోడ్డు వద్ద సీఎం రేవంత్ రెడ్డి కాన్వాయ్ కోసం ట్రాఫిక్ను ఆపేశారు. కిలోమీటర్ పొడవున వాహనాలు నిలిచిపోయాయి. ఆఫీసులకు వెళ్లే వాళ్ళు చాలాసేపు ట్రాఫిక్లో నిరీక్షించాల్సి వచ్చింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డివి మాటలు తప్ప చేతలేం లేవని జనం ఫైర్ అయ్యారు.
హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా స్ట్రైక్ దిగారు లారీ ట్రక్ డ్రైవర్లు. దీంతో ఎక్కడికక్కడ ఆయిల్ ట్యాంకులు నిలిచిపోయాయి. దీంతో పెట్రోల్ దొరకదేమోనన్న ఆందోళనతో పెట్రోల్ బంకుల్లో జనం క్యూ కట్టారు. రాష్ట్రంలోని పలు బంకులలో ఇదే పరిస్థితి నెలకొంది. ఎల్బీ స్టేడియం దగ్గరలోని హెచ్పీ పెట్రోల్ బంకు వద్ద హాఫ్ కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ అయింది. మరికొన్ని చోట్ల నో స్టాక్ బోర్డులు పెట్టారు.
అద్దె బస్సు యజమానుల సంఘం సమ్మె సైరన్ మోగించింది. ఈ నెల ఐదో తేదీ నుంచి సమ్మెకు దిగుతున్నట్లు ప్రకటించింది. మహాలక్ష్మి పథకంతో తమకు ఎదురవుతున్న ఇబ్బందులను ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇటు ఆర్టీసీ యాజమాన్యం నుంచి అటు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని సంఘం ప్రతినిధులు వాపోయారు. ఒక్కో బస్సులో పరిమితికి మించి ప్రయాణం చేస్తుండటంతో బస్సులు పాడవుతున్నాయంటున్నారు. ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులు ఎక్కడం వల్ల ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నిస్తున్నారు. ప్రమాదం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ రాకపోతే మాపై కేసులు పెడుతున్నారంటూ భయాందోళన చెందుతున్నారు.
వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ చర్చల్లో కీలకమైన ముందడుగు పడింది. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీతో వైఎస్ షర్మిల భేటీకి ముహూర్తం కుదిరింది. జనవరి నాలుగున ఢిల్లీకి వైఎస్ షర్మిల వెళ్లనున్నారు. అదే రోజు కాంగ్రెస్లో షర్మిల తన పార్టీని విలీనం చేయనున్నారు. అదే రోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. వైఎస్ షర్మిలతో పాటు సుమారు నలభై మంది నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి పలు దఫాలుగా చర్చలు జరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మంగళవారం లోటస్ పాండ్లో షర్మిల తన పార్టీ నేతలతో కీలక సమావేశం నిర్వహించారు.
కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్కు ఊహించని షాక్ తగిలింది. తాజాగా డీకేకు సీబీఐ నోటీసులు జారీ చేసింది. కేరళకు చెందిన జై హింద్ టీవీ ఛానల్లో పెట్టుబడులకు సంబంధించిన వివరాలు ఇవ్వాలంటూ శివకుమార్, ఆయన భార్య ఉషతో పాటు ముప్పై మందికి నోటీసులు జారీ అయ్యాయి. ఢిల్లీలో తమ ముందు జనవరి పదకొండున విచారణకు హాజరు కావాలని సూచించారు. ఆ ఛానల్లో పెట్టుబడులు, వాటా వివరాలు తెలియజేయాలని తాకీదుల్లో అధికారులు కోరారు. మరి సీబీఐ నోటీసులపై Karnataka deputy C M D K Shivakumar ఎలా స్పందిస్తారో చూడాలి.